హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్నటి దాకా వీడియోలు అన్నీ నవరాత్రుల వీడియోలండి. పూజలు, బతుకమ్మలు, బతుకమ్మ సందడి, ఇక్కడ బతుకమ్మ, ఖమ్మంలో బతుకమ్మ, అసలు ఒక్క చోట కాదండి. ఎక్కడికి వెళ్తున్నామో, ఏ అకేషన్కి వెళ్తున్నామో కూడా తెలియకుండా అన్ని రోజులు టకా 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 గడిచిపోయినాయండి. అంటే మా దగ్గర నవరాత్రులు పెట్టారు కాబట్టి కుంకుమ పూజలని, పిల్లల సరస్వతి పూజలు అని చెప్పి రకరకాల పూజలు, అలాగనే ఇక్కడ బతుకమ్మ సంబరాలు, బతుకమ్మ రోజు ఒక బతుకమ్మ సంబరం కదండి. ఆ సంబరాలు ఈ సంబరాలు అన్నిటినీ కూడా కవర్ చేసుకుంటూ అటు భక్తిని చాటుకుంటూ, అలాగనే మరి ఇంట్లో పనులు చూసుకుంటూ, మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి బతుకమ్మ దగ్గరికి వస్తూ చాలా సందడి సందడిగా ఊరు మొత్తం కూడా, అంటే గ్రామం అంతా కూడా అలానే గడిచిపోయిందండి. ఇంకా ఈరోజు నిమజ్జన కార్యక్రమము, అమ్మవారైతే నిమజ్జనకి సాగనంపడం అనేది జరిగింది. అది మేము పండగ రోజు, అంటే మాకు ఎప్పుడు ఆనవాయితీ అన్నమాట. ఇక్కడ పండగ రోజే సెలబ్రేషన్ అనేది మేము చేసుకుంటాము. అలా ఈ సెలబ్రేషన్కి కూడా పిల్లలందరూ కూడా అమ్మవారు ఊరేగింపుగా వెళ్ళేటప్పుడు కోలాటం వేయటము అవన్నీ కూడా అయిపోయి ఈవినింగ్కు ఇంకా గుడి దగ్గరికి అయితే పిల్లలందరూ గ్యాదరింగ్ అవ్వటం అనేది జరిగింది. ఇంకా గ్యాదరింగ్ అయిన తర్వాత ఇది కూడా ఎయిట్ థర్టీ ఎయిట్ నైన్కి కాదండి, టెన్ దాటిన తర్వాత అనమాట. పిల్లలంతా మా ఇంటికి వచ్చేసి గుడి దగ్గరికి రండి అంటే నేను కూడా గుడి దగ్గరికి వచ్చాను. ఏంటి అనుకుంటే మాకు ఏదన్నా ఆటపాటలు పెట్టండి అండి, ఇంకా రెండు రోజులే కదా మాకు సెలవులు, మరి నిన్నటి దా ఇవాళ దాకా మార్నింగ్ దాకా కూడా పూజలు పూజలు అనుకుంటూ మేము కూడా మీ వె మీ వెంటనే వచ్చాం. నిజంగా అండి పిల్లలు కూడా చక్కగా బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నారు. అలాగనే అమ్మవారి నవరాత్రుల దగ్గరికి మార్నింగు ఈవినింగు బా మార్నింగు ఈవినింగు కంపల్సరిగా కూడా అటెండ్ అయ్యేవాళ్ళు అనమాట. పూజ మొత్తం కూడా చూసి ఇంటికి వచ్చేవాళ్ళు. ఇలా పిల్లలందరూ కూడా అసలు రెస్ట్ అనేది లేకుండా చక్కగా మాతో పాటు బతుకమ్మను పేర్చే విషయంలో కూడా పిల్లలందరూ రావటం జరిగింది. ఇంత అకేషన్ అన్నీ కూడా వాళ్ళు అంతా పూజలలోనే ఉన్నారు, కానీ ఎక్కడా కూడా ఆటపాటలు అనేది పాపం వాళ్ళు ఆడుకోలేదు. ఇంకా రెండు రోజులే కదా అని నా దగ్గరికి వచ్చేసరికి నాకు కూడా సరే పాపం పిల్లలందరూ కూడా ఆటలు అన్నారు కదా అని చెప్పి ఇంకా మనకి తెలిసిన ఆటలు, ఇప్పుడు పిల్లలందరికీ ఆటలు అంటే ఎక్కువ మ్యాక్సిమం ఫోను, ఫోన్లో చూసుకోవడము, ఫోన్లో ఆడుకోవటం తప్ప పిల్లలకి కొన్ని ఆటలు అనేది అసలు తెలియనే తెలియట్లేదు. ఇంకా నేను చెప్పా కదా, మరి నేను చెప్పిన ఆట మీరు ఆడతారు ఆడతారా అంటే ఆడతామండి అన్నారు. చక్కగా మనకి మన చిన్నతనంలో ఆడుకున్న ఆటలండి ఇవన్నీ కూడా మన ఏజ్ వాళ్ళకంటే నా ఏజ్ వాళ్ళకి మీ అందరికీ కూడా గుర్తుండిపోయే ఆటలు అనమాట. చార్కో అంటే తెలియని వాళ్ళు లేరండి. చార్ అంటే నలుగురు, నలుగురు ఉండి ఐదో మెంబరు దొంగ మనకి మనము అంటుకున్న మనిషి పంటలు వేసి దొంగ ఎవరైతే వాళ్ళు ఈ నలుగురిని మనకి గడులలోకి ఒక చోటికి రాకుండా వాళ్ళు కాపలా కాస్తూ ఉన్నట్టు చార్కో అనే ఆట బాగా ఆడతారు. అది కూడా మనకి మంచి ఎక్సర్సైజ్ అండి. ఫస్ట్ బాడీ అంతా కూడా ఉరకటము, కదలటము అలా చేస్తూ ఉంటాము. గిల్లలు తీసుకున్నప్పుడు మనము వంగుతూ గిల్లలు పట్టుకుని లాక్కు లాక్కురావటం అనేది భలే ఉంటుంది. ఆ గేమ్ అయితే ఫన్నీగా ఉంటుంది. అలాగనే గెలవాలి అన్న తపనతోటి బాగా ఆడతాం అన్నమాట. ఇలా ఈ ఆట ఆడదాము మరి ఆడతారనేసరికి చక్కగా పిల్లలందరూ వచ్చారు. మనకి ఎనిమిది మెంబర్ ఎనిమిది మంది పిల్లలు ఉన్నారనుకోండి, ఒక్కొక్కరు రెండు ఇద్దరిద్దరు కూడా ఉండవచ్చు అనమాట. అలా అంటే జనాన్ని బట్టి మనము ఆ పిల్లలందరినీ కూడా ఎంకరేజ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఐదుగురే పిల్లలు వచ్చారనమాట. ఐదుగురు వచ్చారు. మమ్మల్ని కూడా ఆడమంటే లేదు, మీరు ఫస్ట్ మీరు ఆడుకోండి అని చెప్పి మేము పెద్దవాళ్ళం పక్కన ఉండేసి చిన్నపిల్లల్ని అయితే బాగా ఎంకరేజ్ చేసామండి. అక్కడ కూర్చొని అందరం కూడా వీళ్ళైతే చక్కగా ఆడుకుంటున్నారు. పిల్లలకి రూల్స్ కూడా చెప్పాము మేము. ఫస్ట్ పంటలు వేసుకున్న తర్వాత ఇంకా నలుగురు నాలుగు గదులలో ఉండాలి. తర్వాత ఈ మనకి ముట్టుకున్న తను దొంగ అతను దొంగ అయిన అతను నాలుగు గళ్ళ వైపు కూడా వెళ్ళి ఒకేసారి అట్లా నాలుగు గళ్ళ కూడా అటు ఇటు తిరగాలి. తిరిగిన తరువాత అప్పటి నుంచి స్టార్ట్ చేయాలి ఆట అనేది, గేమ్ అనేది అప్పటి నుంచి ఉంటుంది. అక్కడ పెట్టిన గిల్లల్ని వాళ్ళు పట్టుకోకుండా వాళ్ళు తీసుకోవడానికి వచ్చినప్పుడు నువ్వు వెళ్ళి అంటుకోవాలి అన్నట్టు వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. ఫస్ట్ దొంగ అయిన తర్వాత నెక్స్ట్ వాళ్ళు ఇంకొకళ్ళని కూడా దొంగని చేసేసారంటే పట్టుకున్నారనమాట. వాళ్ళు టచ్ చేస్తే వాళ్ళ అవతల వాళ్ళు దొంగ అయినట్టే, వాళ్ళు వచ్చి మిగతా వాళ్ళని పట్టుకోవాలి. ఈ ఈ ఆట చాలా బాగుంటుందండి. పెద్దవాళ్ళకు కూడా ఆడుకుంటూ ఉంటే మనకు కూడా మంచిగా అంటే సరదాగా ఉంటుంది. కొంచెం కాలక్షేపం అనమాట. ఇంట్లో ఇంట్లో టీవీల ముందు కూర్చోకుండా ఒక గేమ్ని మనము అంటే ఒక్కళ్ళము ఆడకుండా ఒక నలుగురిని గ్యాదరింగ్ చేసుకోవాలి. ఎప్పుడైనా గేమ్స్ దగ్గరికి నలుగురిని గ్యాదరింగ్ చేసుకుంటే మనకి టైం పాస్ అవుతుంది, మన ఆరోగ్యం బాగుంటుంది. అలాగనే ఒక్కళ్ళగా లో మనం ఒక్కళ్ళమే ఉన్న ఫీలింగ్ ఉండకుండా చక్కగా ఉంటుంది. పది మందితో కలిసి ఉంటే ఎప్పుడు కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాము. మనకి తెలిసిన జోకులు మనం వేస్తాము, వాళ్ళకి తెలిసిన జోకులు వాళ్ళు వేస్తూ ఉంటే మాకు ఇట్లా టైం అనేది ఎంత గడిచిందో కూడా తెలియదు అనమాట. అలా మేము మాకు పిల్లలతోటి బాగా అనుబంధాలు. అందువల్ల పిల్లలు ఏదన్నా ఇట్లా ఆటపాటలు అంటే చక్కగా ఈ గేమ్ని అయితే కండక్ట్ చేయటం జరిగిందండి. గేమ్లో చాలా బాగా ఆడారు పిల్లలందరూ.
ఇంకా పిల్లలతో పాటు మేము కూడా గేమ్ అంతా అయిందాక కూడా ఉండి, అంటే ఒక రెండు మూడు అందరూ కూడా దొంగ అవ్వాలి, మళ్ళీ అందరూ కూడా ఆ ఎగ్జైట్మెంట్ ఏంటి అనేది చూడాలి ఆటలో అని చెప్పి అందరినీ కూడా ఆడండి అని చెప్పాము. అందరూ కూడా చక్కగా ఆడుకున్న తర్వాత మేము ఇంకా ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోవడం అనేది జరిగిందండి. అయితే పిల్లలతోటి సరదాగా ఇలాంటి ఆటలు మీరు కూడా మీ దగ్గర చిన్న చిన్న పిల్లలు ఉండి వాళ్ళు కూడా ఏదైనా ఆడించండి అంటే చక్కగా ఆడించండి. ఇట్లాంటి ఆటలు ఎంకరేజ్ చేయడం వల్ల చాలా మంచిదన్నమాట. Thank you for watching.